వందరు సముద్ర తీరం ఏటా కొన్ని వందల కోట్ల వ్యాపారం చేయగలిగిన సత్తా ఉన్న ప్రదేశానికి అతి సమీపంలో ఆర్థిక రేఖని అందుకోవటానికి ప్రయత్నించేవాళ్లు ఇంకా ఉన్నారు కారణం దశాబ్ద కాలంగా ఆశగానే మిగిలిపోయిన వాళ్ల కళ ప్రతిరోజు మనలానే మార్పు కోసం ఎదురు చూడటం తప్ప ఏ మార్పు లేని వారి జీవితాల్లో తెల్లవారితే వలలు తీసుకుని తెరలు వేసుకుని వెళ్లటం వెలుగుపోయే సమయానికి ఒడిలిపోయి రావటం వాళ్ల జీవితాల్లో చాలా మామూలుగా జరిగే విషయం అన్ని రోజుల్లానే ఆ రోజు గడిచిపోయింది సూర్యుడు కూడా వెళ్ళిపోయాడు కానీ వాళ్ల జీవితాల్లో వెలుగు నింపే మరో సూర్యుడి ప్రస్తావన వెనుకబాటుతనంతో మసిబారిన వారి జీవితాలు మారవా అని ఓ పద్దెనిమిదేళ్ల కుర్రాడు అతని తల్లినడిగిన ప్రశ్నతో మొదలైంది కరెంటు చదువుకోవచ్చు ముందన్నంతెను ఏంటమ్మా ఇది మనిషికి అవసరమైన కనీస సదుపాయాలు కూడా లేవు మన బతుకులు మారవా ఎందుకు మారో నాన్న తొందరలోనే మారుతాయి ఈసారి ఆయన గెలుస్తాడు వెనకబడ్డ మనలాంటి జీవితాల్ని ఆయన ఖచ్చితంగా మారుస్తాడు అవునవును ఉన్నోళ్ళు ఉద్ధరించారు చూశాం కదా ఎన్నికలప్పుడు ఓట్ల కోసం తప్ప అవసరం కూడా లేడు రేపటి భవిష్యత్తుకి భరోసా మొన్న ఇలాగే వచ్చాడు నెత్తిన పెట్టుకున్నాం ఏమైంది అవును నాలుగు సంవత్సరాల క్రితం నా మెళ్ళో బంగారు మంగళసూత్రం ఉండేది మరిప్పుడు మన ఇంట్లో కరెంటు పోవడం ఎప్పుడైనా చూసావా ఇప్పుడు కరెంటు కోసం ఎదురు చూడాల్సి వస్తుంది ఈ నాలుగేళ్లలో మనం ఎంతో కోల్పోయాం ఏమన్నా వెనకుండేవాడా ఎవడి వెనక ఉండేవాడు కాదు మన ముందుండి దారి చూపించేవాడు కావాలి మన విజయాన్ని గుర్తించి వెన్ను తట్టి ముందుకు నడిపించే నిజమైన నాయకుడు రావాలి మనలాంటి కొన్ని వందల మందికి అన్నం పెట్టే అవకాశం కల్పించగల బందరు పోతూ ఇక్కడ నుంచి మార్చాలని ప్రయత్నించిన ప్రతి ఒక్కరికి ఎదురు తిరిగి అవినీతికి ఎదురుగా నిలబడి నిరాహార దీక్ష చేయడానికి గేటు దాటి నడిచొచ్చిన రోజు ఆయన్ని చూస్తే నేలరగని సముద్రం నేల మీద జరిగే అవినీతిని అమాంతం కమ్మేయడానికి వచ్చిన మహాప్రళయంలా కనిపించాడు ఆయన పేరే కొల్లు రవీంద్ర ఆ రోజు అతన్ని చూస్తే వేగం పెరగని గుండె లేదు అతన్ని ఆహ్వానించని గుమ్మం లేదు అది నాయకత్వం అంటే అతడు అసలైన నాయకుడంటే మరి ప్రజలకి ఇంత మంచి చేసిన నాయకుడు ఎందుకు ఓడిపోయాడమ్మా ఓటమా ఒడ్డు మీద ఉండే ఇసుక ఎగసి పడేయాలని ఆపేస్తాను కానీ దిక్కుల్ని దాటే వేగంతో తిరిగొచ్చే కెరటం ధాటికి ఒడ్డేంటి అడ్డుగా నిలబడ్డ ప్రతీది కనుమరుగైపోతుంది కొంతమంది జనాలు తెలియక చేసిన తప్పుకి అందరం శిక్ష అనుభవిస్తున్నాం చూస్తే ఇప్పుడేంటి రాజకీయాల్లోకి వచ్చిన తొలినాళ్ల నుంచే ఆయనకి కొత్త కాదు ఆ తెగింపు చూస్తే పార్టీలో చేరిన కొన్నాళ్లకే స్వయంగా నాటి సీఎం చంద్రబాబు గారే పిలిచి మరీ జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా నియమించారు ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే బాధ్యతల్ని నిర్వర్తించాడు ఎన్నో మంత్రిత్వ శాఖల్ని ఎంతో చాకచక్యంతో నిర్వహించాడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి రెండు వేల కోట్లకు పైగా నిధులు సేకరించారు ఆరు వేల ఐదు వందలకు పైగా ఇళ్లు వంద కోట్ల ఖర్చుతో డ్రైనేజీ సిస్టమ్ తాగునీటి సమస్య తీర్చడానికి అమృత స్కీమ్ ద్వారా అందరికి తాగునీరు అందించారు ఎన్హెచ్ ఫోర్ హైవేలు యువత కోసం బీచ్ ఫెస్టివల్స్ ఇలా ఒక్కటేంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు గెలిచిన ఎమ్మెల్యే మంత్రి హోదాలోనే కాకుండా తన సొంత ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను చేశాడు మొదటిసారిగా రాష్ట్రంలో జరిగే ఇసుక మాఫియాపై కన్నెర్ర చేసింది కూడా ఆయనే ఆ ధాటికి తట్టుకోలేకే ఆయన వేగానికి నిలబడలేమని తెలుసుకుని ఎన్నో తప్పుడు కేసులు పెట్టి యాభై నాలుగు రోజుల పాటు జైలు పాలు చేసింది ప్రభుత్వం కానీ ఒక్క విషయం మర్చిపోయింది ప్రజల అండదండలతో ఐదు వందల రోజులకు పైగా నిరాహార దీక్ష చేసినోడికి యాభై నాలుగు రోజులు లెక్క నీటి పరులను తీర్చుకుంటూ వెళ్ళే ఎంత పెద్ద పడవనైనా ఆపగలిగే శక్తి ఒక్క లంగరికే ఉంటుంది అవినీతి పరులు కమ్మినయ్యి ప్రభుత్వాన్ని దించి మనలాంటి వాళ్ల జీవితాలు మార్చే శక్తి మన నాయకుడొక్కడికే ఉంది ఈసారి మరింత కొత్త శక్తితో కలిసి వచ్చే ఈ కొల్లు కెరటం ఎవ్వరిని ఏ పేరుని కనబడనివ్వదు దానికి నా అని నీ అని తేడాలుండవు ప్రజాక్షేమమే ధ్యేయంగా అవినీతి నిర్మూలనే లక్ష్యంగా మన నాయకుడు మరొక మహానాయకుడుగా మారే యుద్ధంలో మనం కూడా సైనికులు అవుదాం మన నాయకుడు కొల్లు రవీంద్ర గారిని గెలిపించుకుందాం